మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 25 Sq.yds, north ఫేస్లో ఉంటుంది. ఇది ఒక చిన్న బడ్జెట్లో ఉన్న చిన్న హౌస్ అండి. మనకి ఇది హౌస్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చింది. అండ్ ఇది ఒక రీసేల్ హౌస్ అండి, 2 years old. ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చింది. సో ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లోనేమో ఒక రూమ్ అండ్ ఒక కిచెన్ ఉంటుంది, అటాచ్ బాత్రూమ్. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ప్లాను. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక రూమ్ అండ్ ఒక బాత్రూమ్ ఉంటుంది. మనకి అప్రాక్సిమేట్లీ టోటల్గా ఒక 10,000 Rents వస్తున్నాయి ప్రజెంట్. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెసే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 27 lakhs చెప్తున్నారండి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.